అందరికీ నమస్కారం. నేను మీ కావలి గ్రీష్మ. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోని ఒక బ్లాక్ డే. నిన్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్టాచ్యూని వైసీపీ మూకలు నిప్పు పెట్టడం జరిగింది. తాడేపల్లి ప్యాలెస్లో నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు జగన్ రెడ్డి ఏదైతే ఆదేశాలు ఉన్నాయో దాన్ని బట్టి అంబేద్కర్ గారి విగ్రహం తగలబెట్టేశారు. దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకోటి లేదు. ఇది దయచేసి గమనించాల్సిందిగా దళిత సంఘాలను కానీ ప్రజా సంఘాలు కానీ ఏవైతే ఉన్నాయో దయచేసి ఇవన్నీ ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఒకసారి మీరు చూడండి. తన స్వార్థమైన రాజకీయం కోసం దళితుల్ని ఎంత వాడుకుని వాళ్ళ ఓట్ల బ్యాంక్ ఎలాగ సంపాదించుకొని ఇప్పుడు మా దళితులకి ఆరాధ్య దైవంగా ఉన్న అంబేద్కర్ గారి విగ్రహాన్ని తగలబెట్టాడని అంటే ఎంత నీచుడో మీకే అర్థమవుతుంది. ఈరోజు నర్సీపట్నం బయలుదేరాడు కాలేజీలు చూడటానికి. కోర్టు చెప్పిన తర్వాత కూడా పీపీపీ పద్ధతిలోని మెడికల్ కాలేజెస్లు కట్టడం ఎలాంటి తప్పు కాదు అని కోర్టు చెప్పిన తర్వాత కూడా ఈయన ఎందుకు బయలుదేరాడో అర్థం కావటం లేదు. ప్రజలకి మంచి చేద్దామనని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే నిర్ణయించుకుందో, ప్రశాంతంగా పరిపాలన చేద్దామని ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడైతే ముందుకొచ్చిందో జీర్ణించుకోలేని జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఇంత కుట్రపూరితమైన రాజకీయాల కోసం ఇలాంటి విద్వేష చర్యలు చేసే డ్రామా రాజకీయాలు మళ్ళీ మొదలుపెట్టాడు. ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఈ బోగస్ మనిషిని మీరు అప్పుడు నమ్మలేదు, ఇప్పటికీ దయచేసి నమ్మకండి. ఈ డ్రామాలు చేసే వాళ్ళని ఇప్పుడే అరికట్టకపోతే మళ్ళీ మన రాష్ట్రం ఇంకో ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతుంది. అది మనం ప్రతి ఒక్కరం గమనించాల్సిందిగా నేను ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా. నమస్కారం.